Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి ఆమ్లెట్ రెసిపీ. రెగ్యులర్గా ఆమ్లెట్ లేనిదే ముద్ద దిగని వారు కూడా చాలామంది ఉంటారు. అయితే ఈ ఆమ్లెట్ని రకరకాలుగా చేస్తూ ఉంటారు. నేను చేసుకున్న ఈ ఆమ్లెట్ రెసిపీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మరి నేను ఎలా చేశానో తెలుసుకునే ముందు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలా తక్కువ లెంత్ ఉన్న వీడియో. ముందుగా నేనైతే 3 ఎగ్స్ రెడీగా పెట్టుకున్నాను. ఆ తర్వాత ఉల్లిగడ్డని ఈ విధంగా కొబ్బరి కోరుకున్నట్టు ఈ విధంగా కోరుకోవాలి. ఇదే విధంగా తీసుకున్న 2 ఉల్లిగడ్డలు కూడా ఇదే విధంగా తురుముకోవాలి. నార్మల్గా ఉల్లిగడ్డ ముక్కలు వేయడం కంటే ఇలా తురుముకున్న తురుము వేసుకోవడం వల్ల చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఉల్లిగడ్డ తురుము వేసుకోవాలి. ఆ తర్వాత ముందే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసిన తర్వాత చెంచాడు పసుపు, వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పౌడర్ చెంచాడు, చెంచాడు ఉప్పు, ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చుక్క వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మిశ్రమాన్ని వేసుకున్నవన్నీ బాగా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోకుండా ముందే ఎగ్స్ కార్చుకోవడం వల్ల అది గడ్డలు గడ్డలుగా ఉంటుంది. అందుకని ముందే ఒకసారి బాగా కలుపుకున్న తర్వాతనే ఎగ్స్ అన్నీ వేసుకోవాలి. తీసుకున్న ఎగ్స్ అన్నీ మిశ్రమంలో కార్చుకున్న తర్వాత ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపితేనే వేసుకున్నవన్నీ బాగా కలిసిపోతాయి. ఎగ్ మిశ్రమం రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని మందపాటిది, ఎప్పుడైనా మందపాటి వస్తువులు వాడితేనే బొగురు పోకుండా ఉంటాయి. ఏ రెసిపీ చేసినా చాలా రుచిగా ఉంటుంది. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీటెక్కిన తర్వాత కలుపుకున్న ఎగ్ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. ఇలా 2 నిమిషాల సేపు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఆమ్లెట్ని రెండో వైపు తిరిగేయాలి. ఇలా రెండో వైపు తిరిగేసిన తర్వాత కూడా మూత పెట్టుకొని ఒక నిమిషం సేపు అలాగే ఉడికించుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇప్పుడు రెడీ అయిన ఆమ్లెట్ రెసిపీని రైస్లో కానీ లేదంటే మామూలుగా స్నాక్ లాగా కానీ ఈవినింగ్ స్నాక్ లాగా కానీ తినేసేయచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీని ఇదే టైపులో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.